హలో ఫ్రెండ్స్, నేను మీ Vandana. Welcome back to Vandana Vivansh vlogs. యాక్చువల్గా ఈ రోజు మా వారి బర్త్డే అనమాట. సో ఇన్ని రోజులు కూడా పోస్ట్పోన్ చేసుకుంటూ వస్తున్నాను. యాక్చువల్గా కొంచెం బిజీ ఉండి నేనైతే వీడియోని అయితే డిలే చేశాను అనమాట. ఇప్పుడైతే మేము అండర్ the గ్రౌండ్కి అయితే వెళ్తున్నాం. ఈ మధ్య ట్రెండింగ్లో ఉంది కదా ఈ ప్లేస్, కొంచెం సిటీ అవుట్స్కట్స్లో ఉంటుంది, బట్ చాలా బ్యూటిఫుల్గా ఉంది. వీడియోస్కి కానీ ఫోటో షూట్స్కి కానీ ఇక్కడ ఎంత రష్ ఉంటుందంటే అంత రష్ ఉంటుంది, ఎందుకంటే ఫ్రీగా ఉంది కాబట్టి ఆబ్వియస్లీ ఉంటుంది. సో ఇవాళ అయితే యాక్చువల్గా నేను ఎప్పుడు తీసుకెళ్ళే డ్రైవర్ అయితే తను హ్యాండ్ ఇచ్చాడు. అక్క మరి నీకు కూడా వచ్చు కదా డ్రైవింగ్, నువ్వే డైరెక్ట్గా వెళ్ళొచ్చు కదా అంటే, ఇక్కడ అన్నీ కూడా గతుకులు గతుకులు ఉన్నాయి, మనకంతా సినిమా లేదనమాట. సో ఇంకా అందుకోసమే డ్రైవర్ అయితే తీసుకెళ్తాము. సో తను ఇంకా ఆఫ్టర్నూన్ ఈవినింగ్ 4 వరకు కూడా కాల్ అసలు లిఫ్ట్ చేయలేదు, వాడు ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చింది. ఇంకా సడన్గా మా ఫ్రెండ్ అడిగితే వేరే వాళ్ళని అయితే అరేంజ్ చేశారనమాట. సో ఇప్పుడైతే ఇంకా తీసుకుని అయితే వెళ్తున్నాము. యాక్చువల్గా నేను ఒక్కలా అనుకున్నాను, ఎంత బ్యూటిఫుల్గా అనుకున్నాను అంటే నేను అలా చేయగలను అనుకున్నాను, బట్ మొత్తం కూడా బిస్కెట్ అయితే అయిపోయింది. సో నేను అదంతా కూడా ఎందుకు బిస్కెట్ అయింది అంటున్నానో కూడా నేను ఇంకా ఫర్దర్గా అయితే చెప్తాను అనమాట ఈ వీడియోలో. ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో నా వీడియోస్ నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కింద ఉన్న బెల్ ఐకాన్ని కూడా హిట్ చేయండి, సో that నేను పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్స్ కింద వచ్చేస్తాయి. సో యాక్చువల్గా నేను చాలా మందికి తెలుసు అనమాట, నాకు మాత్రం ఎవ్వరు తెలియదు.
మెరుస్తుంది డైమండ్.
ఇదే అనమాట ప్లేస్. సో అక్కడ కనిపిస్తుంది కదా, ఆ ఎండింగ్లో చేద్దామని అనుకుంటున్నాను అనమాట. ఇంకా ఒక్కొక్కరు ఒక్కొక్కటి పట్టుకుని అయితే వెళ్తున్నాము.
తీయాలన్నా ఫేమస్ అయిపోతావేమో ఎవరికి తెలుసు.
కానీ నాకు మా ఫ్రెండ్ చిన్ను, ఇంకా మాతో వచ్చిన అబ్బాయి, వీళ్ళందరు హెల్ప్ చేయడం వల్లే నేను ఇదంతా అయితే చేయగలుగుతున్నాను అనమాట. సో ఇంకా దగ్గరికి అయితే వచ్చేసాం కదా, ఇదే ప్లేస్. ఇక్కడ కార్నర్లో చేయాలని ఉంది. యాక్చువల్గా మా డ్రైవర్ హ్యాండ్ ఇచ్చేసరికి ఇంకా లేట్ అయిపోయింది. సో సన్సెట్ కూడా అయ్యేలా ఉంది, ఇంకా చూద్దాము. ఇలాంటి సర్ప్రైజెస్ ఏమైనా ప్లాన్ చేయాలంటే ఒకరితో అయ్యే పని కాదనమాట, మనకి ఎవరో ఒకరు ఉండాలి ఖచ్చితంగా, ఒకరైనా పర్సన్ నీడ్ ఉంటుంది. బట్ నాకు మా ఫ్రెండ్, మా తమ్ముడు వీళ్ళైతే హెల్ప్ చేస్తున్నారు కాబట్టి నేను ఒక్కలా అనుకున్నా. బట్ అక్కడ ఫుల్ గాలి వచ్చేస్తుంది, ఇంకా అంతా బిస్కెట్ అయ్యేలా ఉంది. సో ఇంకా సర్లే వచ్చిన దాంట్లో చేద్దాం అనేసి అయితే చేస్తున్నాను అనమాట. కొన్ని బెలూన్స్ ఆల్రెడీ కార్లో ఉన్నాయి కదా, సో ఫస్ట్ అయితే అవి ఫిక్స్ చేస్తున్నాము. ఒక సైడ్ వైట్ అనుకున్నాను, ఒక సైడ్ అన్ని కలర్స్ అనుకుంటున్నాను. ఇంకా ఇవన్నీ పెట్టేశాక హైట్ మాత్రం చాలా చిన్నగా అయింది, బట్ బెలూన్స్ పెట్టాక పెద్దదవుతుందని అనుకుంటున్నాను. ఒకసారి అయితే మనం చూసేద్దాం. యాక్చువల్గా నా ఇమాజినేషన్ వేరేలా ఉండిందనమాట. అంటే నేను ఎంతగానో ఎంత ఒక 5 లైన్స్ బిల్డింగ్ మీద వేసినా కూడా అది నించుంటుందిలే అన్న అపోహలో ఉండే, బట్ అదంతా కూడా బిస్కెట్ అయింది. అక్కడ ఉన్న గాలి వల్ల అదంతా కూడా అంతగా సెట్ అవ్వలేదన్నమాట. సో ఇంక ఇప్పుడైతే బెలూన్స్ అయితే ఒక సైడ్ వైట్, ఒక సైడ్ కలర్స్ అన్నాను కదా. సో ఇంకా మేము ఆ బెలూన్స్ కూడా పెడుతుంటే కింద పడి పగిలిపోతున్నాయి.
ఏడ వైట్ పెడతారా? ఇదంతా వైట్ పెడతావా?
ఇదంతా కొంచెం మధ్య మధ్యలో పగిలినాయి కదా,
ఇటు రెడ్ పెట్టి ఇటు వైట్ పెడతావా?
ఇంకా కావాలి ఇవి బెలూన్స్ కలర్స్.
ఏ చూడు.
ఒక్కటి మంచి వచ్చింది.
బెలూన్స్ కావాలి, ఇంకా వేరే ఏమైనా బెలూన్స్ కావాలి. బెలూన్స్ కొట్టారా?
ఇప్పుడు పెళ్లి చేసుకున్న బ్యాచ్.
ఇదంతా చేయడానికి మాకు 3 అవర్స్ అయితే పట్టిందనమాట. అది కూడా నలుగురు కుస్తీ పడితే ఇక్కడికైతే అయ్యింది. యాక్చువల్గా రెడ్ వైట్ పెడితే బాగుంటుంది మా ఫ్రెండ్ అనింది. కాకపోతే అది రెగ్యులర్ అయిపోతుంది కదా అనేసి నేనైతే మల్టీ కలర్ అయితే యూస్ చేస్తున్నాను అనమాట.
తింటలేదు.
అది ఇప్పుడు పీక్కుని పోవద్దా? మొత్తం స్టాండర్డ్గా ఈడనే ఉంచుతా అంటావా దాన్ని కూడా?
Double egg.
దాన్ని కూడా ఈయనే ఉంచుదాం అంటది ఇక. స్టాండర్డ్ అన్ని స్టాండర్డ్ కావాలంటది ఆడ.
అబ్బా చూడు, సన్సెట్ ఇట్లా వాటర్లో పడుతుంది.
మనం నువ్వైతే అస్సలే చేస్తలేవు, ఉట్టిగానే తీసుకొచ్చిన నిన్ను. ఒక్క పని కూడా చెయ్యలేవు ఇంతవరకు, అన్ని పై పైన పని చేస్తున్నావు.
రెచ్చిపోతున్నాడు.
మస్తు వస్తాయి వీడియోస్, బాగా వస్తే బాగుండు. ఒక 4 రీల్ తీసుకుని పోతాం.
ఇంకో కార్ ఎక్కడ పోయింది?
ఫ్రెండ్స్, ఫైనల్ అవుట్పుట్ అయితే ఇదనమాట. ఇంకా మా వారు వచ్చేస్తే ఇంకా ఎలా ఉంటుందో ఏంటో నేనైతే వీడియోలో అయితే పోస్ట్ చేస్తాను. యాక్చువల్గా నా అవుట్ఫిట్ ఎలా ఉందో అది కూడా ఒకసారి కమెంట్ చేయండి. అండ్ నేను ఇంత కష్టపడి చేసినందుకు మా ఫ్రెండ్, మా తమ్ముడు, ఇంకో బ్రదరు అందరు కష్టపడి చేసినందుకు కొంచెం మాకు సపోర్టివ్గా ఉంటుంది. లైక్ చేయండి. Thank you so much. అలాగే ఫ్రెండ్స్, మా ఛానల్ అయితే ఫస్ట్ టైం చూస్తున్నా, నా వీడియోస్ నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే మా వారైతే వస్తున్నారు. సో తను యాక్చువల్గా కళ్ళు మూసుకుని సర్ప్రైజ్ చేసి తీసుకొద్దాం అనుకున్నా. కాకపోతే అక్కడ నుండి ఇక్కడ వరకు నేను ఆ కొండల మధ్య కళ్ళు మూసుకుని తీసుకురాలను కాబట్టి అలాగే రమ్మని అయితే చెప్పాను అనమాట. నేను ఎప్పుడు కూడా సర్ప్రైజ్ ఒకలా అనుకుంటా, బట్ ఇంకోలా అయిపోతుంది అనమాట. అది ఎందుకు అలా అయిపోతుందో నేను అసలుకి <laughs> అంటే నేను ఒక్కదాన్ని చేసుకోవాలి కదా అన్నీ కూడా, సో అందువల్ల. బట్ అక్కడికైనా సరే మా ఫ్రెండ్స్ వీళ్ళందరూ కూడా కొంచెం హెల్ప్ చేయడం వల్ల ఇక్కడికైతే అయిపోయింది అనమాట. ఇంకా మా తమ్ముడు చూడండి కేక్ అయితే వాడి చేతిలో పట్టుకొచ్చి, ఇంకా మా వారైతే ఇక్కడ చేశారా ఏర్పాట్లు అనేసి అడుగుతున్నాడు. ఇంకేం చేస్తాం మరి, అన్ని గతుకులు గతుకులు ఉండి ఇంత లాంగ్ చేసుకున్నప్పుడు ఇంకా తప్పదు కదా అట్లా అయిపోతుంది.
Daddy happy birthday.
బాగుందా? నువ్వు నుంచో వెళ్ళి డాడీ కన్నా first Kannayya. Happy birthday to you. బాగుందా బేబీ? నించో baby. Happy birthday to you చెప్పు. హ్యాపీ బర్త్డే టు you అను. బాగుందా?
బాగుంది.
నలుగురం కష్టపడి చేసినాం.
చూడు బాగా.
ఏ మెల్ట్ అయిపోయింది మొత్తం cake.
అయ్యో
Happy the birthday.
Happy the birthday Jai daddy birthday.
హ్యాపీగా బర్త్డే కాదు, హ్యాపీ the birthday.
అయ్యా ఇది మొత్తం
అదే మ్యాటర్ అందుకని అది మొత్తం one side అయినట్టు.
ఈ కేక్ the
కేక్
కేక్ చూడు.
వా, what a cake.
Half moon.
ఏ మాకు చెప్పకుండా కట్ చేసుకొచ్చిర్రు కదరా మీరు. పడిద్దాం ఎందుకు.
అయ్యా డబ్బా
అది వాడేసి ఇగో ఇది తీయరా photo.
Photo.
Happy birthday to you, happy
happy birthday కాదు,
Birthday to dear
birthday dear Vivansh, happy birthday to you. మేమే వాడాలా, మీరు ఎవరు వాడరా?
పట్టుకో,
కేక్ కట్ చేయి.
కట్ చేయి. వావ్
అయ్యో బావ మీదేరా బా
బర్త్డే
వావ్, కేక్ మీద పడుతుంది, కేక్ మీద పడుతుంది, కేక్ మీద పడుతుంది నాకు.
బా నోట్లో పడుతుందిరా. బర్త్డే ఎక్కడిదే ఒక్కరి మీద వేస్తావేంద్రా?
ఇగో చెయ్యి.
ఏ నేను తినిపిస్తాను.
నాప్కిన్స్ అందులో ఉన్నట్టు, కార్లో ఉన్నట్టున్నాయి. వదిలేండి నాకు
చెల్లె ఆమె నీకన్నా
కంట్లో పడ్డ
చెల్లె.
చిన్నది.
చెల్లె
Happy birthday to you
సరే అక్కడ కన్ను దగ్గర తిరుగు, కళ్ళు పండుతాయి మళ్ళీ. ఇక్కడ ఇక్కడ
జైకి.
జైకా.
ఇంకేం లేదు.
జైకి రెండు సైడ్లు చూడు.
కన్నయ్య ఇదిగో హ్యాపీ బర్త్డే కన్నయ్య. అట్లా మూత ఎందుకురా?
ఎందుకు ఇట్లా చూడుస్తాడు రెండు చేతులకి?
అబ్బా వద్దు నాన్న వద్దు.
ఆగు, నేను తుడుస్తున్నా ఆగు, మొత్తం ఐస్ అంతా చేసుకుంటున్నావు.
కానీ
ఏది ఓపెన్?
అయ్యో
ఆగా, ఉండండి ఉండండి ఉండండి, అంతే అంతే.
ఉండని ఉండని అట్లా చెయ్యకు సరేనా?
Happy the birthday.
Happy birthday చెప్పు. Happy birthday to you.
చెప్పవా?
చెప్పవా హ్యాపీ బర్త్డే అను. ఎందుకను
ఇగో కొంచెం తిను.
చూసినా ఫస్ట్ నేను కొడుకుకే పెడతాడు చూసినా, నాకు పెట్టాలా?
లిటిల్ బాయ్ కదా,
నేను చూస్తున్నా నాకు పెడతాడు అనేసి. తిను కొంచెం తినంట.
అడగొద్దంట. ఇగో
నాకేమొద్దు పా, నాకేమొద్దు పా.
తిను. వద్దు వద్దంట పో. ఇక
వద్దంటేనే నీకు పెట్ట.
కుక్కాడు బాబు, మేము ఇన్స్టాగ్రామ్ అని ఆయన
ఏమైందిరా?
కుక్క.
కార్లో ఉన్నాయి, నా డబ్బాలో ఉన్నాయి.
పోతావా? ఏడికి పోతావు?
అగ్గో gift.
పడిపోతా.
Happy birthday.
Wow,
అది తీసేయరా,
Happy the birthday.
కింద పెట్టే ఇష్టం లేకపోతే.
పెట్టు.
Happy the birthday.
ఎట్లా పెట్టాలి?
Happy birthday birthday.
ఎట్లా పెడతావు?
నువ్వు ఎందుకు అన్ని తీసేసి వచ్చినావు?
ఇంకా నువ్వు వచ్చేసిన
మొత్తం గోల్డ్ అంతా తీసి వచ్చినావు ఎందుకు?
మొన్న చేసిన అతనే
అటు చూడు,
Happy the birthday.
అయ్యో దీనికి పట్టట్లేదురా.
ఈ ఫింగర్కి పెట్టుతారా?
దీనికి పెట్టు.
ఇటు వచ్చింది.
ఓ
దానికి పెట్టు.
రైట్.
అటు చూడు.
Happy birthday.
ఇక
అగో మామయ్య చూడు, మామయ్య photo తీస్తాడు చూడు.
thank you, say thank you.
ఈ 5 నిమిషాలకి 3-4 గంటలు తనలాడిన.
అరే రాసి టైం ఏం లేవు నాప్కిన్స్ ఇక్కడ.
జై
అయితే నేను కూడా చూస్తాను, నో ప్రాబ్లం.
సుమారు మనము అంగనాకు తీసుకుంది ఇట్లాంటి షర్ట్ కదా, మెత్తగా ఉంది అది.
అవును అవును.
నాకు అదే గుర్తొచ్చి తీసుకున్నా.
ఇది నేను పెడతా.
నువ్వే పెట్టు.
ఇది నాకు పెట్ట, నేను
కొంచెం ఇది జరిగండి, అప్పుడైతే డెకరేషన్ కూడా పడుతుంది. ఇంతసేపు కష్టపడి చేసుకున్నాం మేము.
ఎటు ఇటా?
కొంచెం యా.
కుక్క లేకపోతే
హ్యాపీ బర్త్డే, హ్యాపీ బర్త్డే అండి డాడీకి. Happy the birthday.
ఇక
అరే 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 అరే.
What catch పట్టుకో.
<laughs> What పెట్టు సుమా.
అయ్యా,
ఇదే అండర్ the moon.
Set.
జై.
జై.
ఇంకుందా చిన్ని? ఆగు చిన్ని, వేస్ట్ చేయక ఆగు.
అంతేనా?
ఏం కాదులే తిను. వాడు తమ్ముడు పెట్టు. చిన్ని కార్తీక్ కేక్ తిని, కేక్ పెడతాను. ఎందుకు డైటా? ఎగ్లెస్ కదా, ఎగ్లెస్ కదా.
ఎగ్లేస్తే ఏం కాదు. నేను పెడతా.
అయ్యో ఎగ్లెస్సే కదా బ్రో. మన కాలనీలో ఉంటాడు సంతోష్ పంపిండు.
ఆహా
సంతోష్ని టార్చర్ చేస్తే ఇంత అయింది.
సరేమైంది.
ఏం కాదులే, వాషింగ్ మిషన్ ఇద్దాం.
ఇక
నోస్ మీద ఉన్నది క్లీన్ చేసే.
జై మామ్
తీసుకోవాలి.
జై డాడీ దగ్గరికి వెళ్ళు.
దా. ఇగో మమ్మీ ముక్కు మీద చూడు, స్నేక్స్ వస్తున్నాయి. ఇగో ఇటు కొట్టరా, కనబడుతుంది.
వాడి కట్టగొట్టు.
ఇటు చూడు.
Kannayya happy birthday Kannayya.
rain పడుతుంది.
Daksh happy birthday. Dakshi కూడా ఈడికి వచ్చి చేద్దాం.
ట్యాక్స్ ఇటు ఇటు చూడు.
ఓకే, అది విజయనానికి ఇచ్చే, అది విజయనానికి ఆడుకుంటుంది. మొత్తం కొట్టి.
అది అయిపోయింది నాన్న, నీ బర్త్డేకి తెద్దాం.
అయ్యో అర్థం కొడతాడు.
మొత్తం గుండు తెల్ల చేసి పంపిద్దాం ఏంటి?
మధ్యలో కూర్చో సుమా,
అక్క మేము హ్యాండ్ వాష్ చేసుకుంటున్నాం, నడువా.
చేసుకోండి.
దా ఇక్కడ రా, వీడు కూడా వస్తాడంట.
వస్తుందా అట్లా?
వస్తా. వీడియో తీయవా?
కూర్చుంటాడు కింద పడి.
వీడియో తీయరా? ఈడ కూర్చొని.
కూర్చో, నువ్వు కూర్చో.
ఏ నేను
అట్లా ఉండు. ఇప్పుడు ముక్కు మీద స్నేక్స్ వచ్చినాయిగా.
ముక్కు మీద స్నేక్స్ అంట. అయ్యో డాడీ ముక్కు మీద స్నేక్స్.
ఇగో జై
డాడీ డాడీ రా.
జై ఇగో
అవి చందమామ పైన ఉన్నాడు.
ఆగరా.
అగో అక్కడ పైన
ఇది అండర్ the moon, అందుకనే మూన్ కనిపిస్తున్నాడు.
లేస్తాడు ఇప్పుడు. నిన్నే
పెట్టుకుంటా స్పెట్స్ ఇయ్యనా? వద్దు వద్దు.
అజయ్
ఏ చిన్ని ఇదే పెట్టేస్తా, చిన్ని బర్త్డేకి లేదు ఇగేమి.
ఎందుకు లేదా?
హ్యాపీ బర్త్డే చిన్ని, హ్యాపీ బర్త్డే చిన్ని.
ఏ చిన్ని
వద్దు నాన్న, ఈ కట్టి ఇంతసేపు మేము వెతికినాం దొరకలేదురా. ఏందిరా పెప్ప పెప్ప అని నవ్వుతావు కదరా. కొంచెం తొందరగా వస్తే మంచిగా సన్న పడుతుండే.
No baby coming.
ఏ ఎట్లుంది చెప్పలేవు, బాగుందా బాగాలేదా అని చెప్పలేవు.
బాగుందని చెప్పినా నేను రాగానే.
ఏడ చెప్పినావు నువ్వు అసలుకి?
అడుగు.
అంత కష్టం, నలుగురు కష్టపడి చేసినాం, కనీసం ఒక చిన్న కాంప్లిమెంట్ కూడా ఇస్తలేవు.
కష్టపడి కాదు, కష్టపడి చేసినట్టు ఉందో బాగా చేసినారని అన్నా నేను.
అబ్బా ఎంత బాగా వస్తుంది అసలు బ్యాక్గ్రౌండ్ అయితే.
బాగా నాకేమైనా ఇవ్వాలి ఇంటికి వెళ్ళాక.
సుమకు కూడా ఇయ్యాలి.
అది కూడా పాడైనా పాడేస్తా, ఇది పెట్టేసి పెట్టేసి పాడేస్తా, ఓకేనా? నాన్న ఇది నేను తీసుకొచ్చింది, ఇది నా ఇష్టం డెకరేషన్గా తీసుకుంది కదా ఇది ట్యాగ్.
ఏంటిది ఏంటిది? అవును
ఇట్లా ఉన్నాడు, ఇటు ఇటు తిరుగు, నా రొటేషన్లో తిరుగు, ముందు చూపిస్తా.
ఈ 5 నిమిషాలకి 3-4 గంటలు తనలాడిన.